ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ఇచ్చిన రాతపూర్వక హామీలను, కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి ఇచ్చిన రాతపూర్వక హామీలను అమలు చేయాలి. కేంద్ర ప్రభుత్వం దేశ రైతాంగానికి ఇచ్చిన రాతపూర్వక హామీలను నశించాలి. కేంద్ర ప్రభుత్వం రైతుల పట్ల నిర్లక్ష్య వైఖరి నశించాలి. కేంద్ర ప్రభుత్వం రైతుల పట్ల నిర్లక్ష్య వైఖరి నశించాలి. పంజాబ్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి నశించాలి. రైతుల పట్ల పంజాబ్ కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వర్ధిల్లాలి. రైతుల ఐక్యత వర్ధిల్లాలి. రైతుల ఐక్యత. ఈరోజు అఖిల భారత కిసాన్ మోర్చా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా జిల్లా కేంద్రాల్లో కేంద్ర ప్రభుత్వం దేశ రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చిన హామీలను అమలు చేయాలని, అదేవిధంగా పంజాబ్ సరిహద్దుల్లో గత మూడు నెలలుగా పంజాబ్ రైతులు ప్రధాన రహదారులను దిగ్బంధనం చేసి శంభు అదేవిధంగా ఖనౌరి ప్రాంతాలలో గూఢాచారాలను ఏర్పాటు చేసుకొని దేశ రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చిన హామీలను అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమాలు నిరంతరాయంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ తరుణంలో అక్కడ నిరవధిక నిరాహార దీక్ష చేస్తున్నటువంటి దల్లేవాళ్ళు, అదేవిధంగా ముఖ్యమైన రైతు నాయకులు, కేంద్ర ప్రభుత్వం కేంద్ర మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ చర్చలకు పిలిచిన సందర్భంలో చర్చలకు తిరిగి వస్తుండగా ఇక్కడ గూఢాచారాలు ఏర్పాటు చేసుకొని నిరసనలు తెలుపుతున్నటువంటి రైతుల గూఢాచారాలన్నిటినీ బుల్డోజర్లతోని కూల్చేసి ఈరోజు ముఖ్యమైన నాయకత్వాన్ని అందరి అందరికీ అత్యవసరంగా ఎటువంటి సమాచారం లేకుండా గూఢాచారాలను కూల్చేసి నిర్బంధించి అక్రమంగా అరెస్టు చేయడం జరిగింది. ఈ అరెస్టులను వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మోడీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన నాటి నుండి క్రమంగా వ్యవసాయ రంగానికి దివాలా తీయించే ప్రయత్నం చేస్తూ ఉన్నది. రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని చెప్పి ఇది రోజు రైతులను నడ్డి విరిచే కార్యక్రమాన్ని తీసుకొస్తా ఉన్నారు. అదేవిధంగా రైతు వ్యతిరేక చట్టాలను విరమించాలని పెద్ద ఎత్తున పోరాటం చేసిన ఫలితంగా మోడీ ప్రభుత్వం గత్యంతరం లేక చట్టాలను విరమించుకొని ఈరోజు దొడ్డి దారిన మార్కెట్ ముసాయిదాల పేరుతో కొత్త చట్టాలను తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. అదేవిధంగా విద్యుత్ సవరణ చట్టాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇటువంటి రైతు వ్యతిరేక చట్టాలను అన్నిటినీ వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా రైతాంగం పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.